హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అయికం. Welcome back to Apsana vlogs. ఇవాల్టి మన రెసిపీ శనగల చాట్ మసాలా రెసిపీ. రాత్రంతా నానబెట్టిన శనగలు ఒక కప్ తీసుకుందాం. ఇప్పుడు కుక్కర్లోకి నానబెట్టిన శనగలు తీసుకొని ఒక కప్పు శనగలకు ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. విజిల్స్ అయ్యేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని అందులోకి సరిపోయినంత వాటర్ కలుపుకొని పక్కన పెట్టుకుందాం. త్రీ ఫోర్ విజిల్స్కి ఇవి శనగలు ఉడికిపోయినాయి చూడండి. ఇంకా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మేము ముందుగా రెడీ చేసుకున్న మసాలా ఇందులోకి కలుపుకుందాం. ఒక టూ మినిట్స్ ఉడికించాలి ఈ మసాలా. ఇంకా అందులోకే బాయిల్ చేసుకొని పెట్టుకున్న శనగలు కలుపుకుందాం. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేడి చేయాలి ఈ శనగలు. ఇందులోనే అందులోకి కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ కలుపుకుందాం. చూడండి, ఇది అయితే రెడీ అయింది. ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకుందాం ఈ శనగలు.
సన్నగా కట్ చేసుకున్న టమాటా టూ స్పూన్స్ వేసుకొని, ఒక టూ స్పూన్స్ సన్నగా కట్ చేసుకున్న కుకుంబర్ వేసుకొని, ఇంకా అందులోకి సన్నగా మీడియం సైజ్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్ అయితే అందులోకి పిండి వేయాలి. ఇంకా అందులోకి కొంచెం లేస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఎంతో టేస్టీ టేస్టీగా ఈ శనగల చాట్ మసాలా అయితే రెడీ అయింది. ఇంకా నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.